దేశవ్యాప్తంగా దీపావళి సందడి కొనసాగుతోంది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. మరిన్ని వివరాలు చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఏటా దీపావళి వేడుకల్ని సరిహద్దుల్లో గస్తీ కాసే జవాన్లతో కలిసి చేసుకుంటారు. ఈసారి కూడా అదే సంప్రదాయాన్ని కొనసాగించి గోవా తీరంలో నౌకాదళ సిబ్బందితో దీపావళి వేడుకలు చేసుకున్నారు. ఈ ఉదయం నేవీ సిబ్బందితో వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మోదీ ప్రసంగిస్తూ నౌకాదళ సిబ్బందితో కలిసి దీపావళి పర్వదినాన్ని జరుపుకోవడం అదృష్టంగా భావిస్తున్నారని అన్నారు. ఓవైపు మహాసముద్రం, మరోవైపు భరతమాత అందించిన ధీర జవాన్ల బలం కనిపిస్తోందని అన్నారు. ఈ సముద్ర జలాలపై పడుతున్న సూర్యకిరణాలు జవాన్లు వెలిగించిన దీపపు కాంతుల వలె మెరుస్తున్నాయని మోదీ కొనియాడారు.
आज का ये दिन अद्भुत है, ये क्षण यादगार है। मां भारती के वीर सिपाहियों का अथाह सामर्थ्य है। समंदर के पानी पर सूर्य की किरणों की ये चमक एक तरह से वीर जवानों द्वारा जलाए दीपावली के दिए हैं।
ఈ సందర్భంగా ఐఎన్ఎస్ విక్రాంత్ సేవలను ప్రధాని కొనియాడారు. భారత రక్షణ దళాల సామర్థ్యానికి ఈ విమాన వాహక నౌక ప్రతీకని, ఆపరేషన్ సింధూర్ సమయంలో ఐఎన్ఎస్ విక్రాంత్ పాకిస్తాన్ను మోకాళ్లపై నిలబెట్టిందని పేర్కొన్నారు. శత్రుమూకల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తుందని, వారికి నిద్రలేని రాత్రులు మిగిల్చిందన్నారు. విక్రాంత్ పేరు వింటే చాలు పాక్కు నిద్ర కూడా పట్టదని మోదీ తెలిపారు. ఆపరేషన్ సింధూర్లో పరాక్రమం ప్రదర్శించిన త్రివిధ దళాలకు ప్రధాని మోదీ ఈ సందర్భంగా సల్యూట్ చేశారు. రక్షణ రంగంలో స్వయం సమృద్ధి సాధించడం అత్యవసరమని ప్రధాని పేర్కొన్నారు. మాతృభూమి కోసం ప్రాణాలర్పించేందుకు ప్రతి సైనికుడు సిద్ధమని తెలిపారు.
आत्मनिर्भर भारत और मेड इन इंडिया का बहुत बड़ा प्रतीक है। महासागर को चीरता हुआ स्वदेशी आईएनएस विक्रांत भारत की सैन्य क्षमता का प्रतिबिंब है। अभी कुछ ही महीने पहले हमने देखा है, विक्रांत ने अपने नाम से ही पूरे पाकिस्तान की रातों की नींद उड़ा दी थी। आईएनएस विक्रांत की इस पवित्र साधना स्थली से, पराक्रमी स्थली से तीनों सेना के जांबाज जवानों को फिर एक बार सैल्यूट करता हूं।
ఏప్రిల్ 22న పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతిగా మే 7వ తేదీన భారత దళాలు నిర్వహించిన ఆపరేషన్ సింధూర్లో భారత త్రివిధ దళాలు సమన్వయంగా పనిచేసి పాక్ ఆక్రమిత కశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని అనేక ఉగ్రస్థావరాలను విజయవంతంగా దెబ్బతీశాయని మోదీ గుర్తు చేశారు. త్రివిధ దళాల సమన్వయం పాక్కు ఓటమి ఒప్పుకునేలా చేసిందన్నారు. మావోయిస్టు హింస నుంచి దేశం విముక్తి అంచున ఉందని ప్రధాని పేర్కొన్నారు. మావోయిస్టుల ప్రభావం ప్రస్తుతం కేవలం 11 జిల్లాలకు మాత్రమే పరిమితమైందని చెప్పారు. మావోయిస్టులపై పరాక్రమం చూపిన భద్రతా బలగాలకు ఈ సందర్భంగా ప్రధాని మోదీ కృతజ్ఞతలు తెలిపారు. దేశంలో మావోయిస్టుల హింసను నిర్మూలించడంలో భద్రతా బలగాలు విజయం సాధిస్తున్నాయని ప్రధాని విశ్వాసం వ్యక్తం చేశారు.
2014 से पहले देश के करीब 125 जिले माओवादी हिंसा की चपेट में थे। 125 जिले, और वो 125 जिले पिछले 10 साल की मेहनत के कारण ये संख्या घटती गई, घटती गई, घटती गई और अब 125 से घट करके सिर्फ 11 रह गई है, 11।
2014లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మోదీ ఏటా సరిహద్దుల్లో సైనికులతో కలిసి దీపావళి వేడుకలు చేసుకుంటున్నారు. గతేడాది కచ్లోని సర్క్రీక్ ప్రాంతంలో విధులు నిర్వర్తిస్తున్న సరిహద్దు భద్రతా దళం, ఆర్మీ, నేవీ, వాయుసేన సిబ్బందిని కలిసి వారితో వేడుకలు చేసుకున్నారు. సైనిక దుస్తులు ధరించి దళాలతో ముచ్చటించి వారికి స్వీట్లు తినిపించి సరదాగా గడుపుతూ వారిలో స్ఫూర్తిని నింపుతున్నారు. Bureau report, Doordarshan news.